ఎప్పుడు చూసినా ఇట్టే ఉంటుంది, ఏం చేసినా కానీ మారట్లేదు. ఇది మాత్రం నేను ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు నాకు.
మీ
మీరైనా చూసి ఒక చిన్న సలహా చెప్పండి అబ్బా, పుణ్యం ఉంటుంది.
మీ
హాయ్ అండి, welcome back to my channel.
ఈ మధ్య
మన ఛానల్లో అయితే వీడియోస్ అయితే చాలా తక్కువైపోయినాయి పెట్టడము, అంటే నేను కుట్టడం కూడా తక్కువైందనమాట. ఎందుకు ఏమైంది అనే రీజన్ కూడా చెప్తాను మీకు ఇవాళ అయితే ఈ వీడియోలో. వీడియోస్లలో ఎందుకు రావట్లేదని కూడా అడుగుతున్నారు మా వాళ్ళు. మెయిన్ ప్రాబ్లం వచ్చేసి ఎక్కువసేపు నేను మిషన్ మీద కుట్టడం వల్ల ఏమో తెలీదు, మిషన్ మీదకి వెళ్దాం అనుకోగానే జ్వరం వచ్చినట్టు అయిపోతుంది ఒళ్ళంతా కూడాను, కాళ్ళు నొప్పులు, అసలు నా వల్ల కూడా కావడం లేదనమాట, అంత ఇది అవుతుంది. అందుకని చెప్పి రోజుకి 1 లేదా 2 అంతకాడికి కూడా ఎక్కువ కుట్టలేకపోతున్నాను. మెయిన్ రీజన్ వచ్చేసి అదే, ఎందుకో హెల్త్ ఈ మధ్య సరిగా బాగుండడం లేదు, మధ్య మధ్యలో కూడా కాలు నొప్పి కూడా ఎక్కువైపోయింది నాకు, అందుకే ఎక్కువ అయితే కుట్టలేకపోతున్నాను. ఇంకా ఈ రూమ్ విషయానికి వచ్చే అసలు ఎన్నిసార్లు సదిరినా కానీ నేను చేస్తూ ఉన్నా కానీ అది మళ్ళీ డే 1కే మళ్ళీ ఒక రోజుకే అట్ అయిపోతుంది. నేను ఏం చేయాలో కూడా నాకు అర్థం కావడం లేదనమాట. నిన్న మటుకు ఒక వీడియో పోస్ట్ చేశానన్నమాట, అది కూడా ముందుడిది పాత వీడియోనే, కొత్త వీడియో అయితే కాదు, కానీ ఎడిటింగ్ లేట్ అయిపోయింది. ఇంక పోతే నా రూమ్ చూసారు కదా ఎలా ఉందంటే ఇలా ఉంది మొత్తానికి. దీన్ని నేను ఎంత క్లీన్ చేద్దాము అనుకున్నా కానీ అసలు కుదరటం లేదు, అసలు ఎన్నిసార్లు చేసినా అలాగే అయిపోతుంది. ఇంక ఇది పోతే మొన్న ఒక రోజు ముందు రోజు అనమాట ఒక బ్లౌజ్ కుట్టి ఇంకో బ్లౌజు మొత్తం అన్ని జాయింట్లు అయితే వేసి పెట్టాను అనమాట. ఇంక ఇది ఇవాళన్నా కంప్లీట్ చేద్దాము అని అయితే ఫిక్స్ అయిపోయా.
కాసేపు
తిని మధ్యాహ్నం నుంచి పడుకొని లేచి చేద్దాంలే అనుకుంటే పడుకుంటే నిద్ర రాదు, మిషన్ కాడికి పోలేకపోతాను, రెండు ప్రాబ్లమ్స్ అయిపోతాయి అనమాట. ఏం చేయాలో కూడా నాకు అర్థం అవ్వట్లేదు.
సరే
ఏది ఏమైనా సరే ఇవాళన ఈ కంప్లీట్ చేసేద్దాం ఈ బ్లౌజు అని చెప్పి మొన్న ఒక రోజు మధ్యలో వేరే వాళ్ళది కొంచెం స్టిచ్ చేసేది ఉంటే అది ఆపేసి, అంటే కేసు అవి తీసేసి వేరేది మార్చుకున్నాను. ఇంక ఇవి చూసారు కదా దారాలు, ఇవైతే నాకు భలే బాగా నచ్చినాయి అబ్బా. అది బాక్స్ తీసుకొచ్చుకుంటానా, ఆ బాక్స్ ఏమవుతుంది అంటే గన చూస్తున్నారు కదా, అది ఒక బ్లౌజ్కి అయ్యి మళ్ళీ కొంచెం మిగులుతుంది. ఇవి రెండు బ్లౌజులకి కంప్లీట్గా అవుతా ఉందన్నమాట. రెండు లైనింగ్ బ్లౌజులు అవి కూడా మళ్ళీ కొంచెం మనకి దారం అయితే మిగులుతుంది. చూస్తున్నారు కదా, నాకు బాగా నచ్చినాయి ఈ దారాలు, చాలా రోజులు వస్తున్నాయి అన్నమాట. ఒక 2-3 బాక్సులు తెచ్చుకున్నామంటే లైట్ కలర్స్ కానీ థిక్ కలర్స్ కానీ అట్టా తెచ్చుకుంటే కనుక బాగా యూస్ అవుతాయి. నేను చాలా వరకు ఇప్పుడు ఇవే తెచ్చుకుంటున్నాను లావు దారాలు. ఇది మా సైడ్ అయితే మాకు 10 రూపాయలు పడుతుంది. ఇంకా హోల్సేల్ రేట్లకి అవి నాకైతే తెలీదు, నేనైతే ఇట్ట 10 రూపాయలే అనమాట దారం అయితే 10 రూపాయలు అలా తీసుకుంటున్నారు.
జాక్
మిషన్ తెచ్చుకున్న తర్వాత నా ఎక్స్పీరియన్స్ అంటే అది ఎలా పనిచేస్తుంది ఏంటి అనే దాని గురించి అయితే నేను ఒక వీడియోలో క్లియర్గా చెప్తానండి మీకు.
ఎందుకంటే నేను వాడకుండా మీకు చాలామంది అడిగారు నన్ను, జాక్ మిషన్ మేము కొందాం అనుకుంటున్నాము, తీసుకుంటే ఎలా ఉంటుంది, బాగా వర్క్ అవుతుందా, యూస్ఫుల్ అవుతుందా అనే దాని గురించి అయితే చాలామంది అడిగారు. దాని గురించి అయితే నేను ఇప్పుడు చెప్పను, ఇంకా కొన్నాళ్ళు చూసి చెప్తాను. అంటే ఇప్పుడు నేను తీసుకొని కూడా 5 నెలలు పైన అవుతుంది, కొంచెం చూసి చెప్తాను అనమాట. నాకు ఇప్పటికైతే బెటర్ అనిపించింది, చాలా వరకు బెటర్ అనిపించింది. అది ఏంటి ఎందుకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు ఒకరోజు ఒక వీడియోలో అయితే. ఎవరికైనా తొందరగా కావాలి అనుకుంటే కనుక కామెంట్ చేసేయండి, ఆ వీడియోని కూడా తొందరగా పోస్ట్ చేసేస్తాను. చూస్తున్నారు కదా, జాక్ మిషన్లో నాకు చాలా చాలా ఇష్టమైంది ఈ కేసు ఎక్కించుకునేదండి. అంటే బాబిన్కి దారం ఎక్కించుకునేది నాకు చాలా బాగా ఇష్టం. ఇది అయితే కనుక మనకి నార్మల్గా అయితే గానికి మనము మేక్తో పెట్టి ఎక్కించుకుంటాం కదా, అలా లేకుండా ఇది పైన ఇచ్చారు, చాలా బాగా వర్క్ అవుతుంది, చాలా బాగా ఇష్టం నాకు. చకచకా అని దారం ఎక్కేస్తుంది అనమాట. ఇంకా పోతే మనం ఎప్పుడైనా సరే బాబిన్కి ఎక్కించుకునేటప్పుడు పాదం కొంచెం పైకి ఎత్తుకొని దారం అయితే ఎక్కించుకోండి. ఏ మిషన్కైనా సరే చాలా నీట్గా ఉంటుంది. అంటే కింద పాదం అనేది తొందరగా అరిగిపోదన్నమాట. అది అరిగిపోవడం స్టార్ట్ అయిందనుకోండి మనకి తొందరగా దారం అయ్యి తెగిపోతా అట్టా ఉంటాయి. అందుకని చెప్పి మొత్తానికి ఏమో కంప్లీట్ చేసేసా ఈ బ్లౌజ్ని, ఎలాగోలాగా మొత్తం కంప్లీట్ చేసాను అనమాట. నేను షార్ట్ వీడియోలో మెన్షన్ చేశాను కదా పైపింగ్ ఎలా వేసుకుంటారు అని చెప్పి. నేను ఈజీ మెథడ్లో అయితే ఇలా వేసుకుంటాను. నాకు కూడా వచ్చు, 4-5 మెథడ్స్ వచ్చు అనమాట. కానీ నేను ఈజీగా తొందరగా అయిపోయేది ఏదన్నా ఉంది అంటే కనుక పైపింగ్లో నాకు ఇదే అనమాట. మొత్తం అంతా బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత లాస్ట్లో అయితే ఈ పైపింగ్ వేసుకుంటాను, ఈజీగా తొందరగా అయిపోతుంది. అందుకని చెప్పి నేను ఇలా వేసుకుంటాను అనమాట. ఎక్కువ శాతం వరకు ఇలాగే వేసుకుంటాను పైపింగ్ని అయితే. మీరు పైపింగ్ ఎలా వేసుకుంటారు ఏంటి అనేది అయితే కామెంట్ చేసేయండి. ఇంక నేను ఈ బ్లౌజ్ కంప్లీట్ చేసేసరికి పొద్దు కూకిందనమాట, చెప్పుకుంటే సిగ్గుపోతుంది. అంతసేపు కుట్టాను, నిదానంగా కుట్టాను, అసలు ఫాస్ట్గా రానే లేదు. అది కూడా పెండింగ్ ఉంటే అంతే బ్లౌజులు నిదానంగా అయిపోతాయి. మనం కుట్టేటప్పుడు గబగబా కుట్టేసుకున్నామంటే తొందరగా అయిపోతాయి. ఇదేంటంటే గన పెండింగ్ ఒకసారి అయింది అంటే గన ఇంకా అలాగే ఉండిపోతుంది. ఈ బ్లౌజ్ కుట్టేసరికి నేను పొద్దు కూకింది. ఇంక ఇవన్నీ సదురుకొని రేపటికి నీట్గా పెట్టుకోవాలి. ఇంకా పోతే చూసారు కదా, ఆయిల్ అయితే మార్చుకోవాలన్నమాట. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, అది ఇంకొక వీడియోలో పోస్ట్ చేస్తాను ఎలా మార్చాను ఏంటి అనే దాని గురించి అయితే.